అందరికీ నమస్కారము. ఈరోజు అత్యంత అద్భుతమైన పండుగ దినం. ఈరోజు నిజమైన పండుగ అంటే ఇదే మనందరికీ, మన దేశ ప్రజలకందరికీ. 77 సంవత్సరాలు నిర్విఘ్నంగా ఈరోజు మన స్వాతంత్రము అనుభవించాము. ఈరోజు మనము కొన్ని లక్షల మంది మాన ప్రాణ త్యాగాలు చేస్తే ఈరోజు మనం ఆ ఫలాలన్నీ మనమే అనుభవిస్తున్నాము. చాలా గొప్ప రోజు ఈరోజు. ప్రతి ఒక్కరు పండగలా చేసుకోవాలి ఈ రోజును. Sri Vinayaka Foundation గత కొన్నేళ్ళుగా మన పేదల మధ్య ఈ పండగ చేస్తూనే ఉన్నాము. ఈ రోజు కానీ చూడు, మరి మీ లైవ్లో వచ్చే చిన్నారుల మధ్యన స్వాతంత్ర ఉద్యమం గురించి వాళ్ళకి చెప్పి, వాళ్ళు ఎంతమంది త్యాగాలు చేస్తే వాళ్ళ గురించి, వాళ్ళ చేసిన ఫలితాలన్నీ, వాళ్ళ త్యాగాలన్నీ వాళ్ళకి చెప్పి ఈరోజు వాళ్ళ కార్యక్రమం చేస్తున్నాము. ప్రతి ఒక్కరు ఈ స్వాతంత్ర దినోత్సవం అంటే ఆగస్టు 15 ప్రతి ఒక్కరు మనం చేసుకోవాలి. అందరూ ప్రతి ఒక్కరు జెండా ఎగరేయాలి, ప్రతి ఒక్కరు పండగలా చేసి దీన్ని ఉత్సవాలు చేయాలి. ఎందుకంటే అంత అత్యంత అద్భుతమైన పండుగ. ఆ పండుగల కన్నా ఈ పండుగ చాలా గొప్పది. ప్రతి ఒక్కరికి ఆగస్టు 15 సందర్భంగా 77 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you. జై హింద్, జై భారత్, జై భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై హింద్.